నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాబోయే ఎన్నికల్లో tdp తో పొత్తు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా అడిగినటువంటి సీట్లను ఇవ్వాల్సిందే అని కూడా బీజేపీ పట్టుబడుతున్నట్లు సమాచారం. సో ఇక పొత్తు సీట్ల సర్దుబాటుపై కూడా chandrababu naidu ఇటీవల ఢిల్లీకి వెళ్ళి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో కూడా సమావేశమైనటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఆ చర్చల్లో బీజేపీకి ముప్పై ఐదు అట్లాగే లోక్సభ సీట్లు ఎనిమిది కేటాయించాలని అమిత్ షా గట్టిగా చెప్పారు చంద్రబాబుకు అనే చర్చ జరుగుతోంది. అయితే చంద్రబాబు మాత్రం కేవలం నాలుగు పార్లమెంట్లు పదిహేను అసెంబ్లీ సీట్లు ఇస్తామని చెప్పినట్లు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందుకు అమిత్ షా ఒప్పుకోలేదని కూడా కొంత వాదన వినిపిస్తుంది. సో ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్నప్పుడే పదిహేను అసెంబ్లీ నాలుగు పార్లమెంట్ సీట్లలో పోటీ చేసినటువంటి విషయాన్ని అమిత్ షా గుర్తు చేశారట. మరి ఇప్పుడు పొత్తు పెట్టుకుని బీజేపీ పోటీ చేసిన ఒకటే, ఒంటరిగా పోటీ చేసినా కూడా తమకు ఒకటే అన్న పద్ధతిలోనే ఇవాళ అమిత్ షా చంద్రబాబుకు స్పష్టంగా చెప్పినట్లు కూడా తెలుస్తుంది. మరి బీజేపీతో పొత్తు పెట్టుకోవాలంటే తాము అడిగినటువంటి సీట్లు ఇవ్వాల్సిందే అని ఖచ్చితంగా అమిత్ షా చెప్పినట్టు కూడా సమాచారం. దాంతో సీట్ల సంఖ్య పైన కూడా పార్టీ నేతలతో కూడా కొంత మాట్లాడి ఏ సంగతో మరొకసారి వచ్చి చెప్తారని కూడా చంద్రబాబు చెప్పినట్టుగా మనకు ఢిల్లీ నుంచి సమాచారం అందుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే బీజేపీ అడిగినట్లుగా ముప్పై ఐదు అసెంబ్లీ, Janasena కు ఇరవై ఎనిమిది సీట్లు ఇస్తే రెండింటికి అరవై మూడు సీట్లు అసెంబ్లీలో పోతాయి. అలాగే పది సీట్లు పార్లమెంట్ సీట్లను కూడా చంద్రబాబు వదులుకోవాల్సి ఉంటుంది tdp తరఫున. అయితే పార్లమెంట్ సీట్లు బీజేపీకి అవసరం, అలాగే అసెంబ్లీ సీట్లు చంద్రబాబుకు ముఖ్యం. అయితే అసెంబ్లీలో గెలిస్తేనే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు సాధ్యమవుతుంది. అందుకనే బీజేపీ నేతలు పార్లమెంటు సీట్లతో పాటు అసెంబ్లీ సీట్లను కూడా ఎక్కువగా అడుగుతున్నారట. మరి ఇక మిత్రపక్షాలుగా అన్ని సీట్లు ఇచ్చేస్తే చంద్రబాబు పార్టీ నేతల నుండి సమస్యలు పెరిగిపోవటం కూడా ఖాయంగా కనిపిస్తుంది. సో ఇక ఒక శాతం ఓట్ షేర్ లేకుండానే అన్ని అసెంబ్లీ పార్లమెంట్ సీట్లను కూడా బీజేపీ అడగడం కూడా అన్యాయం అని కూడా Janasena నేతలు కూడా మండిపడుతున్నారట ఇవాళ. సో ఇక ఫైవ్ పాయింట్ సిక్స్ శాతం ఓట్ షేర్ ఉన్నటువంటి తమ పార్టీకి చంద్రబాబు ఇంకెన్ని సీట్లు ఇవ్వాలని కూడా Janasena నేతల నుంచి ఒక కొత్త డిమాండ్ తెర మీద తీసుకొస్తున్నారు. సో ఇక కాకపోతే బీజేపీ అడిగినట్లుగా ముప్పై ఐదు అసెంబ్లీ ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇవ్వకపోయినా కనీసం ఇరవై అసెంబ్లీ ఆరు లోక్సభ సీట్లైనా వదులుకోక తప్పేట్లుగా లేదని మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. మరి చంద్రబాబు ఏం చేస్తారనేది కూడా తెలియాలి. అయితే ఇది ఇంతవరకు పొత్తుల విషయం ఇంతవరకు బాగానే ఉంది. అయితే వరుసగా ఢిల్లీలో నేతలను ప్రసన్నం చేసుకోవటానికి వీళ్ళందరూ కూడా వరుసగా ఢిల్లీ యాత్ర చేపట్టేట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒకరు వెంట ఒకరు వెళ్తున్నారు. ఒకవైపు మొదటగా చంద్రబాబు వెళ్ళాడు, మరొకసారి pawan kalyan వెళ్ళాడు, తాజాగా జగన్ కూడా ఢిల్లీలో వెళ్ళి పెద్ద ఎత్తున అధిష్టానం పెద్దలు బీజేపీ నేతలందరినీ కలిశారు, మోడీని అమిత్ షాని కలుస్తూ ఇవాళ బీజేపీ నేతలను ప్రసన్నం కోసం మూడు ప్రధానంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా ఏపీలో మోకరిల్లుతున్నాయి. అగ్రనేతల కోసం ప్రసన్నం కోసం ఇవాళ పాట్లు పడుతున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్రానికి చెందినటువంటి మూడు పార్టీల అగ్రనేతలు కూడా మూడు రోజుల వ్యవధిలో ఒకరి తర్వాత ఒకరు ఢిల్లీ యాత్ర చేయడం పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే మొదట chandrababu naidu వెళ్ళాడు, మరోవైపు ఆయన అమిత్ షా అధ్యక్షులుగా ఉన్నటువంటి నడ్డాను కూడా కలిసి పెద్ద ఎత్తున చర్చలు జరిపాడు. పొత్తు గురించి చర్చించాక హైదరాబాద్కు పయనం అయిపోయాడు. మరోసారి గురువారం pawan kalyan బీజేపీ నేతలు కలిసేందుకు ఢిల్లీ వెళ్లారు. ఆయన కూడా వచ్చే ఎన్నికల్లో tdp Janasena తో కలిసి బీజేపీ పొత్తు అంశాన్ని చర్చించేందుకే వెళ్లారు. అయితే బీజేపీ ఇరవై Janasena కు ముప్పై సీట్లు కేటాయించాలని కూడా బీజేపీ అగ్రనాయకులు చంద్రబాబు సూచించినట్టు కూడా తెలుస్తోంది. సో ఇక pawan kalyan కూడా వారు ఇదే రీతిలో దిశానిర్దేశం చేశారు అనేది కూడా కొంత రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పుడు ఎన్నికల అనంతరం క్రియాశీలకంగా వ్యవహరించాలని కూడా Janasena కు బీజేపీ నాయకత్వం సూచించినట్లు కూడా కొంత సమాచారం. సో ఇక tdp నాయకుల్లో కొంత కలవరం ఓ రకంగా ప్రారంభమైందని చెప్పుకోవాలి. బీజేపీతో పొత్తు వల్ల వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు tdp కి వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయని tdp లో సీనియర్లందరూ కూడా ఇవాళ మదన పడుతున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక బీజేపీతో పొత్తు వల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ అన్న భావనలో ఇవాళ tdp నాయకులు కొంత అంతర్గత సంభాషణలో అంగీకరిస్తున్నటువంటి మాట కూడా వాస్తవమే. అయినా కేంద్రం మద్దతు లేకపోతే గెలవమనే భావన ఓవైపు చంద్రబాబు, pawan kalyanలో ఎక్కువగా ఉండటం వల్లే ఇవాళ పొత్తులు అనివార్యంగా కనిపిస్తున్నాయి. మరోవైపు వీరి పొత్తును విచ్ఛిన్నం చేసేందుకు సీఎం జగన్ కూడా వ్యూహరచన చేశాడు. అందుకోసమైన ఢిల్లీకి వెళ్ళి అధిష్టాన పెద్దల్ని కలిశాడు. చంద్రబాబు కాంగ్రెస్ నేతలకు టచ్లో ఉంటున్నారని, కర్ణాటక తెలంగాణ ఎన్నికల్లో కూడా బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్కు సహకరించారని కూడా జగన్ ప్రధాని మోదీ, అమిత్ షా దృష్టికి కూడా తీసుకుపోయినట్లు కూడా కొంత సమాచారం, అట్లాగే ప్రచారం కూడా జరుగుతోంది. సో ఇక పెద్ద ఎత్తున ముగ్గురు లీడర్లు కూడా ఇవాళ ఢిల్లీకి వెళ్ళటం, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళటం, పెద్ద ఎత్తున ఇవాళ పొత్తులు సీట్లకు సంబంధించి ఒక చర్చలు కొలిక్కి రాకపోవటం, దాన్ని ఆ పొత్తులు విచ్ఛిన్నం చేసే దిశగా జగన్ మరొకసారి వెళ్ళి కలవటం, ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని బీజేపీ రకంగా శాసిస్తోంది. వాళ్ళ సీట్ల కోసం ఉడుం పట్టుబడుతోంది. చూడాలి మరి ఇక భవిష్యత్తులో ఆంధ్ర రాజకీయాలు ఎట్లా ఉంటాయి. మరి ఆంధ్రను మరి బీజేపీ పూర్తి స్థాయిలో నిధులిచ్చి ఆంధ్రప్రదేశ్ను కాపాడుతుందా, లేదంటే ఈ నేతలందరూ కూడా వాళ్ళని ప్రసన్నం చేసుకునే పనిలో ఢిల్లీ చుట్టూ తిరిగి ఢిల్లీ నేతల దగ్గర మోకరిల్లుతున్నారు కాబట్టి తెలుగు ఆత్మగౌరవాన్ని గతంలో ఇట్లాగే ఢిల్లీకి వెళ్ళి చేసినటువంటి ఏదైతే అప్పట్లో ఉందో ఆ ఆత్మగౌరవ నినాదంతోనే తెలుగుదేశం పుట్టింది, ఎన్టీ రామారావు పెట్టినటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భాలు మర్చిపోయి మరొకసారి ఎందుకు ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా అట్లాగే మోడీని అట్లాగే అందరినీ కూడా కేంద్ర అధిష్టాన పెద్దలందరినీ కూడా కలిసి ఇవాళ ఎందుకు ప్రాంతీయ పార్టీలుగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పార్టీలన్నీ కేంద్రం చుట్టూ తిరుగుతున్నాయో జనమే చెప్పాలి. ఖచ్చితంగా ఈ పొత్తులకు సంబంధించి ఎన్నికల్లో ఒక రిజల్ట్ స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవ్వకపోతే భవిష్యత్తులో ఆంధ్ర రాజకీయాలు మరింత దిగజారే ప్రమాదం ఖచ్చితంగా లేకపోలేదు. For more videos please watch hashtag U.